Hello friends, welcome back to our channel Priya's world. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి సట్టి బోనాలు. నాకు తెలిసినంత వరకు సట్టి బోనాలు అంటే తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియని వాళ్ళు కూడా అంతే మంది ఉన్నారు. సో నేను మీ అందరికీ చాలా క్విక్ అండ్ ఈజీగా చెప్పేస్తాను. సట్టి బోనాలు అంటే ఇప్పుడు సట్టి వారాలు కాబట్టి మా దగ్గర మేము ఇలా బోనాలు పోస్తాం అన్నమాట. చాలామందికి ఇళ్ళలో ఉంటాయి, ఇళ్ళలో లేని వాళ్ళు ఇలా బయట గుళ్ళలో మొక్కుకుంటారు. ఇలా మాకు మంచి జరిగితే మేము ఇలా చేసుకుంటాం అన్నట్టు అలా తరతరాలుగా వస్తున్న బోనాలు ఈ సట్టి బోనాలు. సట్టి వారాలలో పోస్తారు కాబట్టి సట్టి బోనాలు అని అంటాం. మోస్ట్లీ తెలంగాణ వాళ్ళకి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా ఉంటే తెలుసుకోండి. సో మాకైతే ఇంట్లో బోనం లేదు కాబట్టి మేము ఈస్గాం శివమల్లన్న టెంపుల్లో పోస్తాం ఎవ్రీ ఇయర్ ఫస్ట్ బోనం. ఆ తర్వాత ఇంకో రెండు చోట్లు ఉన్నాయి, అక్కడ కూడా పోస్తాం. ఇదైతే ఫస్ట్ బోనం అన్నమాట. సో దీనికోసం మేము ముందు రోజు నైటే అన్నీ ప్రిపేర్ చేసుకుంటాం. అక్కడ కావాల్సిన సామాన్లు కానీ వెజిటేబుల్స్ కానీ అన్నీ ప్యాక్ చేసి పెట్టుకుంటాము. ఆటో కూడా మాట్లాడేసి పెట్టేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పనులన్నీ చేసేసుకొని పూజలు చేసుకొని ఇంకా అక్కడికైతే ఆటోలో వెళ్ళిపోయినాము. ఆటోలో వెళ్ళిపోయి అక్కడ మంచి చెట్టు చూసుకొని కూర్చున్నాము. ఆ తర్వాత ఇంకా వంటలు చేసే వాళ్ళు వంటలు చేస్తున్నారు, వెజిటేబుల్స్ కట్ చేసే వాళ్ళు కట్ చేస్తున్నారు. ఇదైతే పరమాన్నము. ఇందులో అన్నం, పాలు, బెల్లం వేసి మంచిగా చేస్తారు. అటు సైడ్ ఉందేమో వైట్ రైస్, ఇంకా ఆల్ వెజిటేబుల్స్ కలిపేసి ఒక కర్రీ చేస్తారన్నమాట. ఇవన్నీ అయిపోయినాక ఇక్కడ దీపం పెట్టేసి ఇంకా గుళ్ళోకి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని వచ్చేసి మళ్ళీ ఇక్కడ డుబ్బులోళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోని ఇట్లా బండారేసుడు అంటారు. బండారు అంటే పసుపుతోనే బండారేస్తారు. బండారేసినాక ఇంకా భోజనాలు చేసేసి రావడమే, ఇంతే ప్రాసెస్. ఈవినింగ్ ఇంటికి వచ్చాక ఇంటి దగ్గర వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెడతారు.
పోవురా మా అమ్మ, పసుపు అయిపోవు. పో నాన్న దగ్గరకు. నువ్వు వేయవా ఇక?
ఇక్కడ మా పాప డైలాగ్ విన్నారా? కానీ ఈ సట్టి బోనాలకి కొన్ని రెస్ట్రిక్షన్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. లైక్ ఈ బోనం అయిపోయే వరకు పాలు తాగకూడదు, పెరుగు తినకూడదు, బెల్లం తినకూడదు, ఇలాంటివి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. నాన్ వెజ్ తినకూడదు అని చెప్పేసి. సో అందుకే మ్యాక్సిమం సట్టి వారాలు స్టార్టింగ్లోనే అందరు చేసేసుకుంటారు.
మంగ ఇటు పట్టుకురా.
సో I hope మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching and thanks for supporting and keep supporting me. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.